నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ రావాలంటే రెడ్ కలర్ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ బటన్ ప్రెస్ చేసి ఆ పక్కన వచ్చే బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్ లో ఒక న్యూస్ యాప్ లింక్ ఇచ్చాను. యాప్ జస్ట్ ఫోర్ ఎంబీ మాత్రమే ఉంటుంది. ఈ యొక్క యాప్ ఇన్స్టాల్ చేసుకున్న వెంటనే మీకు ఫిఫ్టీ రూపీస్ రావడంతో పాటు మీరు నెలకి ఐదు వేల వరకు సంపాదించుకునే అవకాశం ఉంది. సో అందరూ ట్రై చేయండి. హాయ్ గైస్, మహేష్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ లో బీఈడి అభ్యర్థులకు అదిరిపోయే శుభవార్త అనేది రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఎందుకంటే మనకు ఎన్సిటిఈ గెజెట్ నోటిఫికేషన్ అనేది మనకు ఎస్టర్డే రిలీజ్ చేసింది. సో దీని ప్రకారంగా ఇక మీద మనకు ఏ అయితే రాష్ట్రాల్లో మనకు డిఎస్సి కండక్ట్ చేస్తాయో ఆ యొక్క డిఎస్సిలో బీఈడి అభ్యర్థులకు కేవలం స్కూల్ అసిస్టెంట్ పోస్టులకే కాకుండా ఎస్జిటి పోస్టులు కూడా అర్హులను చేస్తూ ఈ యొక్క గెజెట్ నోటిఫికేషన్ లో మనకు క్లియర్ గా ఇన్ఫర్మేషన్ అయితే ఉండడం జరిగింది. సో పూర్తి ఇన్ఫర్మేషన్ పరిశీలించినట్లయితే సో ఎస్జిటి పోస్టులకు బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్ పూర్తి చేసిన అభ్యర్థులకు అవకాశం కల్పిస్తూ మనకు సవరించిన గెజెట్ నోటిఫికేషన్ ను ఎన్సిటిఈ విడుదల చేసింది. పోస్ట్ కి ఎంపికైన వారు రెండేళ్లలోపు ఎన్సిటిఈ గుర్తింపు పొందిన ప్రాథమిక విద్యలో ఆరు నెలల బ్రిడ్జ్ కోర్స్ పూర్తి చేయాల్సి అయితే ఉంటుంది. అంతేకాకుండా గతంలో బీఈడి చేసిన వారు కేవలం పాఠశాల సహాయకులు పోస్టులకు మాత్రం అర్హులుగా ఉండేవారు. ఎన్సిటిఈ గెజిట్ నోటిఫికేషన్ ప్రకారం ఇప్పుడు బీఈడి చేసిన వారు అటు ఎస్జిటి ఇటు పాఠశాల సహాయక పోస్టులకు దరఖాస్తు చేసుకోవచ్చు. రెండు వేల ఎనిమిది డిఎస్సి సమయంలో ముప్పై శాతం ఎస్జిటి పోస్టులను డిఈడి వారికి కేటాయించారు. మిగతా డెబ్బై శాతం పోస్టులను డిఈడి బీఈడి చేసిన వారికి మెరిట్ ప్రాతిపదికన ఇచ్చారు. రెండు వేల పదిలో సుప్రీంకోర్టు నేపథ్యంలో రెండు వేల పన్నెండు డిఎస్సి నుంచి ఎస్జిటి పోస్టులను వంద శాతం డిఈడి చేసిన వారిని భర్తీ చేస్తున్నారు. రాష్ట్ర విభజన అనంతరం రెండు వేల పద్నాలుగు డిఎస్సిలో ఎస్జిటి పోస్టులను డిఈడి వారితో భర్తీ చేశారు. బీఈడి పూర్తి చేసిన వారు అంతేకాకుండా ఉద్యోగాలు లేని నిరుద్యోగ యువతకు మనకు ఈ యొక్క సవరణ అనేది ఎంతో మేలు చేస్తుందని చెప్పి ఎమ్మెల్సీ ఏఎస్ రామకృష్ణ, అఖిల భారత బీఈడి డిఈడి యాజమాన్య సంఘం ప్రధాన కార్యదర్శి డాక్టర్ జె రామదాసు హర్షం వ్యక్తం చేశారు. ఏపీ ప్రభుత్వం ఉపాధ్యాయ పోస్టుల భర్తీ ఈ నెల ఆరున నోటిఫికేషన్ అయితే జారీ చేసేందుకు సిద్ధమవుతుంది. పదివేల మూడు వందల యాభై ఒక్క ఖాళీలు ఉన్నట్లు ఇప్పటికే ప్రకటించింది. ఈ పోస్టుల భర్తీని బీఈడి చేసిన వారికి వరంగా మారనుంది. ఎస్జిటి పోస్టులు నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఏడు వరకు ఉన్నాయి. సో వీటికి బీఈడి వారు పోటీ పడినట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, మనకు టెట్ అనేది మళ్ళీ కండక్ట్ చేయాలా అన్నట్లుగా కూడా ఒక ఇన్ఫర్మేషన్ అయితే వస్తూ ఉంది. సో ఇప్పటివరకు మనకు టూ టైమ్స్ ఈ యొక్క టెట్ ని కండక్ట్ చేశారు కదా. సో ఇక్కడ ఏంటంటే సో ఎస్జిటి వారికి సంబంధించి పేపర్ వన్ ఇచ్చారు, స్కూల్ అసిస్టెంట్ సంబంధించి పేపర్ టూ అనేది విడివిడిగా కండక్ట్ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు ఎన్సిటిఈ గెజెట్ నోటిఫికేషన్ ప్రకారంగా బీఈడి వారు ఎస్జిటి పోస్టుకి దరఖాస్తు చేసుకునే అవకాశం అయితే కలిగింది. టెట్ పై ప్రభుత్వం నిర్ణయం అయితే మళ్ళా తీసుకోవాల్సి అయితే ఉంటుంది. బీఈడి చేసిన వారు ప్రత్యేకంగా టెట్ రాయాల్సి ఉంటుందా, లేక గతంలో రాసిన దాన్ని పరిగణలోకి తీసుకుంటారా? బీఈడి వారు ఎస్జిటి పాఠశాల సహాయకుల టెట్ పేపర్లు రాయాల్సి అయితే ఉంటుందా అనే దానిపై అభ్యర్థుల సందేహాలు వ్యక్తమవుతున్నాయి. సో దీనిపై ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయాల్సి అయితే ఉంటుంది. సో అందువల్ల డిఎస్సిపై మనకు నీరు నెలలు అయితే కమ్ముకుంటున్నాయని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. సో ఇప్పుడు డిఎస్సి నోటిఫికేషన్ కంటే ముందుగానే ఎన్సిటిఈ మనకు ఈ యొక్క బీఈడి చేసిన వారు కూడా ఎస్జిటి పోస్టులకి అర్హులే అని చెప్పి చెప్పింది. అండ్ అంతేకాకుండా ఒకవేళ కనుక మీరు ఎస్జిటి పోస్ట్ కొట్టుకున్నట్లయితే మీరు డిఎడ్ కోర్స్ కంప్లీట్ చేయలేదు కాబట్టి మీరు ఎస్జిటి పోస్ట్ కొట్టుకొని టూ ఇయర్స్ అంటే మీరు జాబ్లో జాయిన్ అయిన టూ ఇయర్స్ లోపు మనకు ఈ యొక్క ఆరు నెలల డిఎడ్ బ్రిడ్జ్ కోర్సును కంప్లీట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది అని చెప్పి బీఈడి వారికి మనకు ఎన్సిటిఈ మనకు గెజెట్ నోటిఫికేషన్లో క్లారిటీ ఇన్ఫర్మేషన్ అయితే మెన్షన్ చేశారు. సో అందువల్ల ఏంటంటే సో టూ టైమ్స్ మనకు టెట్ కండక్ట్ చేసినప్పుడు పేపర్ వన్ వారికి మనకు ఎస్జిటికి పేపర్ టూ అనేది స్కూల్ అసిస్టెంట్కి అవకాశం ఇచ్చారు. సో అందువల్ల ఏంటంటే సో ఆల్రెడీ ఈ యొక్క స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు పేపర్ వన్ అనేది రాయలేదు కాబట్టి సో మరలా వీరందరికీ పేపర్ వన్ మరలా వీరందరికీ కూడా టెట్ అనేది కండక్ట్ చేయాలా అనే దాని మీద మనకు సందేహాలు అయితే వ్యక్తమవుతున్నాయి. సో ఈ ఎఫెక్ట్ అనేది మనకు సో జూలై ఆరున రిలీజ్ అయిపోయే డిఎస్సి నోటిఫికేషన్ కూడా ప్రభావం అయితే చూపిస్తుంది. సో వీటన్నిటి మీద క్లారిటీ ఇన్ఫర్మేషన్ ఇచ్చి డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారా, ఎప్పుడు డిఎస్సి నోటిఫికేషన్ అనేది ఉంటుందనే దాని మీద మనకు సందేహాలు అయితే వ్యక్తమవుతున్నాయి. సో మేబీ ఈ యొక్క డిఎస్సి నోటిఫికేషన్ పోస్ట్ పోన్ అవ్వచ్చు. సో దీని మీద మనకు మంత్రి గంటా శ్రీనివాసరావు గారు అయితే ఒక స్పష్టంగా ఒక సమాచారాన్ని అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఓకేనా గైస్? ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు అప్డేట్స్ అనేవి రావడం జరిగింది. తప్పకుండా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఈ యొక్క ఎన్సిటి గైడ్లైన్స్ అనేవి కేవలం ఏపీకి తెలంగాణ కాదు, అన్ని స్టేట్స్ కూడా వర్తిస్తుంది. ఈ యొక్క విషయాన్ని అయితే అండర్స్టాండ్ చేసుకోండి. మరింత అప్డేట్స్ కనుక వచ్చినట్లయితే తప్పకుండా మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, thanks for watching this video.